ఇక మార్పులు చేర్పులతో కర్నూలు జిల్లా ఆలూరు నియోజకవర్గ వైసీపీ రాజకీయాలు హీటెక్కుతున్నాయి. ఆలూరు కొత్త ఇన్ఛార్జిగా విరూపాక్షిని నియమించినప్పటి నుంచి మంత్రి జయరాం ఆయన అనుచరులు అసంతృప్తిగా ఉన్నారు. కొత్త ఇన్ఛార్జ్ విషయంలో తగ్గేదే లేదన్నట్టుగా వ్యవహరిస్తోంది మంత్రి జయరాం వర్గం. ఈ క్రమంలోనే ఆలూరులో మంత్రి జయరాం సోదరుడు నారాయణ బెదిరింపుల వ్యవహారం కలకలం రేపుతోంది. కొత్త ఇన్ఛార్జ్ విరూపాక్షికి మద్దతు తెలిపితే చంపేస్తామంటూ స్థానిక వైసీపీ నేతల్ని మంత్రి జయరాం సోదరుడు నారాయణ హెచ్చరించడం చర్చనీయాంశమవుతోంది. మంత్రి సోదరుడు నారాయణ చంపేస్తానంటూ ఆస్పరి జెడ్పీటీసీ దొరబాబుకు వార్నింగ్ ఇచ్చిన ఆడియో ఇప్పుడు కలకలం రేపుతోంది. దాంతో బెదిరింపు కాల్స్ పై కర్నూలు ఎస్పీ దృష్టికి తీసుకెళ్లేందుకు బాధితుడు దొరబాబు ప్రయత్నిస్తున్నారు.
ఏం గుర్తుకొస్తాడు జయరామ మంత్రి గురించి? ఏం ఏం గురించి మాట్లాడింది? ఎవరితో తిట్టిస్తావు నువ్వు అందరు స్టేజ్ మీద ఎక్కి?
నానేం తిడతానా? నాకేం సంబంధం చెప్పు తిట్టేకి.
మరి ఏ కాదు, జయరామన్న జయరామన్న
నన్ను తిట్టేకి ఏం ఏం సంబంధం? అవు కరెక్ట్ అన్న, ఎవడు మాట్లాడే నాకు నన్ను మాట్లాడింది ఏముంది?
స్టేజ్ మీద స్టేజ్ మీద ఒక మంత్రిని మాట్లాడే అంత స్టేజ్ మీద అంత లెక్క లేకుండా మాట్లాడతారా?
ఎ- ఎవడు మాట్లాడినాడు?
మరి నువ్వు ఫస్ట్ నువ్వు ఏం మాట్లాడుతావు మైక్లో చెప్పు.
ఏం ఏం మాట్లాడినాను?
ఏమన్నా నీకు?
మా ప్రతినిధి నాగిరెడ్డి సిద్ధంగా ఉన్నారు మరింత సమాచారంతో. నాగిరెడ్డి, నారాయణపై గతంలో కూడా ఇలాంటి బెదిరింపు కాల్స్ ఆరోపణలు వచ్చాయి. మరి ఈ నేపథ్యంలో మంత్రి జయరాం ఏదైనా స్పందించారా? ప్రస్తుతం పోలీసులు ఎలాంటి యాక్షన్ తీసుకోబోతున్నారు?
మంత్రి గుమ్మనూరు జయరాం సోదరుడు నారాయణపై చాలా ఆరోపణలు వచ్చాయి. మంత్రి అయినప్పటి నుంచి నారాయణపై చాలా రకరకాల ఆరోపణలు వచ్చిన పరిస్థితి నెలకొంది ఆలూరు నియోజకవర్గంలో. ఇటు వైసీపీ ఇన్ఛార్జిగా విరూపాక్షిని ప్రకటించిన తర్వాత ఆలూరు వైసీపీ రాజకీయం ఒక్కో రోజు ప్రతిరోజు ఒక మలుపు తిరుగుతున్న పరిస్థితి ఉంది. తాజాగా గుమ్మనూరు నారాయణ వైసీపీకి చెందిన జెడ్పీటీసీలు, ఎంపీటీసీలు, సర్పంచ్లను బెదిరించడం చాలా సంచలనంగా మారింది. ఎవరైతే కొత్తగా ఇన్ఛార్జి విరూపాక్షికి మద్దతు చెప్తున్నారో వాళ్ళందరికీ కూడా ఫోన్లు చేసి చంపేస్తామంటూ బెదిరిస్తున్న పరిస్థితి నెలకొంది. ఇదే విషయాన్ని పార్టీ నేతలు కానీ కార్యకర్తలందరూ కూడా పార్టీ దృష్టికి తీసుకొచ్చారు. తమను బెదిరిస్తున్నారు, వై విరూపాక్షికి మద్దతు తెలిపితే చంపేస్తామని బెదిరిస్తున్నారని చెప్పి జిల్లా వైసీపీ జిల్లా అధ్యక్షుడు రామయ్య కూడా ఫిర్యాదు చేసిన పరిస్థితి ఉంది. దీంతో నిన్న ఈరోజు రెండు రోజుల పాటు జిల్లా అధ్యక్షుడు ఆలూరు నియోజకవర్గంలోనే పర్యటిస్తున్న పరిస్థితి ఉంది. ఒక్కొక్క నేత అభిప్రాయం తీసుకుంటున్నారు. నేతల బెదిరింపులు నిజమే అని చెప్పి తెలుసుకొని పార్టీ అధిష్టానం దృష్టికి కూడా జిల్లా అధ్యక్షుడు తీసుకెళ్లిన పరిస్థితి ఉంది. మరోవైపు మంత్రి చెప్పినట్లుగా పార్టీ వినడం లేదు, వైసీపీ చెప్పినట్లుగా మంత్రి గుమ్మనూరు జయరాం అసలు వినడం లేదు. పైగా జయరాం ధిక్కారస్వరం వినిపిస్తున్న పరిస్థితి ఆలూరు నియోజకవర్గం నెలకొంది. ఎవరైతే విరూపాక్షికి మద్దతు తెలుపుతారో వాళ్ళందరూ అంతు చూస్తామని చెప్పి బెదిరిస్తుండటంతో కార్యకర్తల్లో ఒక్కసారిగా ఆందోళన నెలకొంటున్న ఆ పరిస్థితి ఉంది. రాను రాను ఈ ఎటువైపు ఈ రాజకీయం మలుపు తిరుగుతుందోననే ఆందోళన కార్యకర్తల్లో వ్యక్తమవుతుంది. మరోవైపు ఎవరు ఎప్పుడైతే వైసీపీ నియోజకవర్గ స్థాయి సమావేశం జరిగిందో ఆ సమావేశానికి పార్టీ నేతలు ఎవరైతే రాలేదో వారి పదవుల్ని తొలగిస్తున్నారు, వారిని పార్టీ నుంచి దూరం పెడుతున్న పరిస్థితి ఉంది. దీంతో ఒక్కసారిగా మంత్రివర్గంలో, మంత్రి శిబిరంలో కొంత ఆందోళన నెలకొన్న పరిస్థితి ఉంది. ఎక్కడ తమ ప్రభావం తమ ప్రభావం తగ్గుతుందేమోననే ఆందోళన మంత్రి శిబిరంలో వ్యక్తమవుతుండటంతో ఒక్కసారిగా బెదిరింపులకు తిరుగుతున్న పరిస్థితి ఉంది అని చెప్పి నేతలు అభిప్రాయపడుతున్నారు. దీంతో ఏదో ఒకటి తేల్చుకోవాలని చెప్పి పార్టీ అధిష్టానం కూడా నిర్ణయించింది. ఎందుకంటే మంత్రిగా ఉన్నారు, అక్కడ ఎమ్మెల్యేగా ఉన్నారు, ఇంకా పార్టీలో కొనసాగుతున్నందున మంత్రిపై ఆయన సోదరులపై బహిరంగంగా ఎలాంటి వ్యాఖ్యలు చేయొద్దని చెప్పి పార్టీ అధిష్టానం అయితే ఆదేశాలు జారీ చేసింది. మరి రానున్న రోజుల్లో ఏం జరగబోతుంది? ఇన్ఛార్జిగా వై విరూపాక్షిని కొనసాగిస్తుందా, లేదంటే జయరాంని హెచ్చరికలు జారీ చేస్తారా? జయరాం ఇప్పటికే పార్లమెంటుకు పోటీ చేయనని ప్రకటించిన నేపథ్యంలో రామయ్యను జిల్లా అధ్యక్షుడు రామయ్యను పార్లమెంటు ఇన్ఛార్జిగా ప్రకటించిన నేపథ్యంలో రానున్న రోజుల్లో ఏం జరగబోతుంది?
Right
జయరాం పోటీ చేస్తారా, లేకుంటే రామయ్యనే పోటీ చేస్తారా? ఆలూరు నియోజకవర్గంలో విరూపాక్షే కొనసాగుతారా, లేకుంటే ఇంకేమైనా మార్పులు జరుగుతాయా అనే ఆందోళన ఆలూరు వైసీపీలో నెలకొంటున్న పరిస్థితి ఉంది.
right thank you Nagireddy.